హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నానండి. సో కార్తీక మాసం కదా, అందుకని చెప్పేసి సండే అయినా కూడా మార్నింగ్ సిక్స్కి వరకే ఇల్లు ఊడ్చుకోవడం, తూడ్చుకోవడం, దేవుడి దీపం పెట్టుకోవడం అంత పని అయితే అయిపోయింది. సో చాలా రిలాక్స్గా అనిపిస్తుంది పనంతా ఇలా తొందరగా అయిపోతే. ఇది వచ్చేసి ఏంటంటే ఇంటి ముందు ఉన్న sweet lime plant. So orange అయ్యే వరకు తెంపొద్దని చెప్పేసి మా పాప అయితే అవి అట్లాగే ఉంచింది. సో ఈరోజు సండే కదా, తనకు చూయిస్తూ విత్ తన పర్మిషన్తో అయితే తెంపుతున్నాను. నాకు ఇంటి ముందు ఒకటి ఉంటుంది, వెనకాల బాల్కనీలో ఒకటి, ఒక మంచి ఆర్నమెంటల్ ప్లాంట్ అండి. ఇంకొకటి సి విటమిన్ ఉంటుంది, చాలా హెల్దీ ఫ్రూట్ కూడా ఇది. ఆ తర్వాత ఒక హెయిర్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నాకు ఇద్దరు అమ్మాయిలు కదా, అయితే మా చిన్న పాప పెట్టుకోదు, పెద్ద పాప తర్వాత మిగిలితే నేను పెట్టుకుంటాను. సో రాత్రి మెంతులు నానబెట్టి పెట్టుకుంటాను. ఆ మెంతులు నానబెట్టి విత్ వాటర్తో కలిపి మిక్సీ అయితే పట్టుకోవాలి. అయితే ఈ హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి మెంతులకు మించిన రెమెడీ ఇంకొకటి లేదండి. మా అత్తమ్మ ఒక ఆమె ఉంటుంది, తను వచ్చేసి ఏం చేస్తుంది అంటే హెన్నాలో, హెన్నా అంటే తను గోరింటాకు పెట్టుకుంటుంది, గోరింటాకులోనే మెంతులు కలిపి మిక్సీ చేసి పెట్టుకుంటుంది. సో చాలా చాలా సంవత్సరాల నుంచి పెట్టుకుంటుంది, అస్సలు హెయిర్ ఫాల్ అనేది ఉండదు. నేను కూడా ఎప్పుడు అబ్జర్వ్ చేస్తాను కదా, హెయిర్ ఫాల్ ప్లస్ ఇంకోటి ఏంటి అంటే డాండ్రఫ్ ప్రాబ్లం ఉంటే కూడా వాళ్ళకు కూడా తగ్గుతుంది. మెంతులు చేదుగా ఉంటాయి కదా, సో వాళ్ళకు కూడా బాగా కంట్రోల్ అవుతుంది. సో ఈ మెంతులు రాత్రి నానబెట్టుకొని ఉదయం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ మందార పొడి, టూ టేబుల్ స్పూన్ ఉసిరికాయ పొడి, టూ టేబుల్ స్పూన్ భృంగరాజ్ పౌడర్, అదేనండి గుంటగరగరాకు అంటామా, వరిచేళ్ళ దగ్గర బాగా దొరుకుతుంది ఊర్లల్లో ఉండే వాళ్ళకైతే. సో ఈ టే ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులో చివరిలో ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే కలుపుకొని పెట్టుకోవాలి. సో ఇది ఎంత మంచి హెయిర్ ప్యాక్ తలకి అంటే, సో హెయిర్ ఫాల్ ఒకటి కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది, తర్వాత హెయిర్ షైనింగ్ అవుతుంది, హెయిర్ గ్రో అవుతుంది. అయితే నేను ఇక్కడ పౌడర్స్ వాడుతున్నాను. మీ దగ్గర ఉంటే మందారం ఆకులు, పువ్వులు, తర్వాత ఇప్పుడు ఎట్లాగో సీజన్ కదా ఉసిరిది, సో అవి కూడా కట్ చేసి డైరెక్ట్గా మెంతులు మిక్సీ పట్టేటప్పుడు పట్టుకున్నా కూడా సరిపోతుంది. నేనేంటి అంటే ఇంకా ప్రతిసారి అవైలబుల్గా ఉండవు కదా అన్నట్టుగా వాటిని అయితే పౌడర్స్ తెచ్చి పెట్టుకున్నాను. సో మీరు డైరెక్ట్గా అన్నీ ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు. సో ఈరోజు సండే కదా, రిలాక్స్గానే ఉన్నా అన్నట్టుగా నేనైతే ఈ కబోర్డ్స్ యుటెన్సిల్స్ పెట్టే డ్రాస్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇవేంటి అంటే నాకు ప్రతి డ్రాలో కూడా డ్రా కవర్స్ అయితే నేను ఇంట్లోకి వచ్చినప్పుడే వేసి పెట్టుకున్నాను. సో మధ్య మధ్యలో వాటిని తుడిచేసేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ పనులన్నీ కూడా నేను ఏవి కూడా అంటే ఏదో వాంటెడ్గా అయితే అట్లాగా పని పెట్టుకొని ఏమీ చేయనండి. సో అక్కడ వంట చేసుకుంటూనే మనం ఇప్పుడు ఏదైనా కుక్కర్ ఒకటి స్టవ్ పైన పెట్టాము, అది వచ్చే వరకు విజిల్ వచ్చే వరకు ఖాళీగా ఉంటాం కదా. సో ఆ టైంలో అయితే నేను ఈ పనులన్నీ చేసుకుంటాను. అంటే సైమల్టేనియస్గా చేసుకుంటే ఏమవుతుందంటే మనకు చాలా టైం సేవ్ అవుతుంది. సో ఈ మసాలా బాక్స్లో కూడా అన్నీ అయిపోయినాయని చెప్పేసి ఫిల్ చేసుకుంటున్నాను.
సో ఒక్కసారి ఫిల్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, వన్ వీక్ టెన్ డేస్ కూడా వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. సో మసాలా బాక్స్లో నేను ఏమేమి పెట్టుకుంటానంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, తర్వాత వచ్చేసి మినప్పప్పు, ఎండుమిరపకాయలు. అయితే ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మధ్యలో ఒకటి మిగిలింది. సో ఆ మిగిలితే ఏం వేయాలి అని ఆలోచిస్తుంటే ఇక్కడ మా పాప అంటుంది, పల్లీలు వేయి నీకు అవి అలవాటు అంటే. నేను ఏదైనా అంటే పులిహోర చేసినా ఏం చేసినా పల్లీలు ఎక్కువ వేస్తుంటాను. ఎందుకంటే మన డైలీ లైఫ్లో గుప్పెడు పల్లీలు తిన్నా కూడా ప్రోటీన్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి పల్లీలు ఎక్కువ వేస్తాను. సో తను ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు ఇట్లా నాకైతే వీడియో షూట్ చేస్తూ ఉంటుంది. ఈరోజు సండే కదా, సో కొంచెం సేపు తను అడిగితే కొంచెం సేపు ఇది అయితే షూట్ చేసింది చూ. అయితే అందుకే తనకి ఏంటంటే పల్లీలు ఎక్కువ వేస్తా అని చిరాకు, కానీ హెల్తీగా ఉంటుంది కనుక తప్పదు, అందుకని చెప్పేసి ఆ పల్లీలు నింపుకో అని చెప్పి చెప్తుంది తను. సో ఇదండి, ఇట్లా నిం నిండా నింపుకోవడానికి నింపుకున్న తర్వాత చూస్తే నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. చాలా ఇష్టం నాకు ఇట్లా అన్నీ నిండుగా ఉండడం. సో నాకు ఏది ఖాళీ అయిపోయినా ఒకలాంటి టెన్షన్ వస్తుంటుంది. నేను అందుకే ఎప్పుడు గ్రాసరీస్ అట్లా కూడా మంచిగా ఇంటి నిండా ఉండాలంటారు కదా అట్లా. ఇంకొకటి నా లోపల ఉన్న ఒక క్వాలిటీ ఏంటి అంటే ఏదైనా ఇమ్మీడియట్గా ఆ పని అయిపోతే ఎక్కడిదక్కడ పెడతాను. అందుకే పెద్దగా మెస్సీ అవ్వడము లేకపోతే నాకు పని ఎక్కువ అవ్వడము కాదు అన్నట్టు. ఎంత హడావిడిగా ఎంత టెన్షన్లో ఏమున్నా తీసిన వస్తువు తీసిన దగ్గర పెడుతూ ఉంటాను. సో అది అసలు ఇంట్లో అందరూ ఫాలో అయ్యారనుకోండి, ఆ ఇల్లు ఎప్పుడైనా నీట్గానే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఏమి చేయాల్సిన పని లేదండి, జస్ట్ ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టారా సరిపోతుంది. ఇంకా ఆ మసాలా బాక్స్లో ఉంటే వేరే గ్లాస్ జార్స్లలోనేమో మిరప్పొడి, ఉప్పు, పసుపు మూడు పెట్టుకుంటాను. ఆ తర్వాత చింతపండు, బెల్లము అవి ఇంకొక జార్స్లలో అయితే పెట్టుకొని ఈ ఒక డ్రా మొత్తం ఇవి నింపేసుకుంటాను. అది ఎక్కడ ఉంటుంది అంటే కరెక్ట్గా స్టవ్ కింద ఉంటుంది. అంటే నాకు వంట చేసేటప్పుడు అవైలబుల్గా ఉండడానికి స్టవ్ కింద ఆ డ్రా అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఏంటి అంటే ఇడ్లీ, టమాటా రసము, పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. సో అయితే అందరూ ఈరోజు సండే కదా, అందుకే అందరూ ఏం చేస్తారంటే మా చిన్న పాప ఎప్పటి నుంచో తన్ని పార్కుకి తీసుకెళ్ళమని అడుగుతుంది. సో అందుకని చెప్పేసి వాళ్ళు ముగ్గురు వాళ్ళ నాన్నతో, అంటే మా ఇద్దరు పిల్లలు వాళ్ళ నాన్న మా ఆయన ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి వాళ్ళు పార్క్కి వెళ్ళిండ్రు మార్నింగ్. సో ఈయన కొద్దిసేపు వాకింగ్ చేస్తే వాళ్ళు ఆడుకుంటాం అన్నట్టుగా. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఏంటి అంటే వాళ్ళు వచ్చే వరకు బ్రేక్ఫాస్ట్ చేద్దామని అయితే నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్క బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటానే నా కిచెన్ కబ్బోర్డ్స్ ఇవన్నీ అయితే సర్దుతూ ఉన్నాను. అయితే నాకు ఏదైనా ఒక ఆర్గనైజింగ్గా అంటే ఏదో అంటే ఏదో వండామా తిన్నామా అట్లా కాకుండా ఏదైనా కొంచెం అంటే ఆర్గనైజింగ్గా పెట్టుకోవడము, అంటే చూడ్డానికి మంచిగా డెకరేటివ్గా పెట్టుకోవడం నాకు ఇష్టము. అందుకే వాళ్ళు వచ్చేసరికి సర్ప్రైజ్గా డైనింగ్ టేబుల్ అంతా కూడా నీట్గా పెట్టేసి వాళ్ళకి మంచి డెకరేటివ్ లాగా బ్రేక్ఫాస్ట్ పెడదామని అయితే అనిపించింది. సో నాకు ఇటువంటివి చాలా ఇష్టం. అసలు నాకు అంటే ఇది ఎప్పుడు నేను రిస్క్ అని ఫీల్ అవ్వను, అలా నాకు చాలా ఇష్టం అట్లాగా వాళ్ళు అలా కూర్చొని తింటుంటే. సో మూడే ప్లేట్లు అని అనుకుంటున్నారా, ఇది కార్తీక మాసం కదండి, నేను ఫ్రూట్సే తింటాను. సో మధ్యాహ్నం పూట ఫ్రూట్స్ తింటాను, నైట్ డిన్నరే చేస్తాను కదా. సో వాళ్ళ ముగ్గురికి అయితే పెట్టేసా. అయితే ఈరోజు ఏంటి, మామూలుగా పల్లి చట్నీ అనగానే నేను కొంచెం గట్టిగా చేస్తూ ఉంటాను, నాకు అసలు లూజ్గా చేయడమే రాదు, ఎందుకో చెయ్యను మరి. సో మా పిల్లలు ఏంటి అంటే ఈరోజు మార్నింగ్ వెళ్ళేటప్పుడే బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నామంటే ఇడ్లీ అంటే లూజ్ చట్నీ చేయమని చెప్పి వెళ్ళారు. అందుకని చెప్పేసి పల్లి చట్నీ లూజ్గా చేశాను. అట్లాగే టమాటా రసము ఎస్పెషల్గా మా చిన్న పాపకి ఇష్టం. సో తన కోసం నేను ఇడ్లీ ప్రిపేర్ చేసినప్పుడు టమాటా రసం చేస్తుంటాను. అదే వర్కింగ్ డే అనుకోండి రెండు చేయడం కుదరదు కదా. సో హాలిడే కనుక వాళ్ళకి నచ్చినట్టుగా రెండు అయితే ప్రిపేర్ చేశాను. అయితే అల్లం చట్నీ కూడా ఉంది, కాకపోతే అసలు అల్లం చట్నీని ఎవ్వరు తినరు. నేను తినేటప్పుడు నేను ఒక్కదాన్ని మాత్రమే తింటాను. అంటే నేను ఇయర్లీ వన్సే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సో అది మాత్రం నేను ఒక్కదాన్ని తింటాను. సో వాళ్ళకి పెట్టి వాళ్ళు తిన్న తర్వాత ఇంకా రిలాక్స్ అయ్యి సండే బుక్ చదువుదామని కూర్చుంటే మా చిన్న పాప వచ్చింది. ఏంటి అంటే తనకు తెలుగు చదవడం రాదు, తన సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసి హిందీ. అందుకే ఆ మధ్యలో వస్తుంది కదా పిల్లల ప్రపంచం, అది బాల వినోదం అని. సో అవి తెలుగులో ఉంటాయి కనుక నాకు చదివి చెప్పు చదివి చెప్పు అని చెప్పేసి తనైతే కూర్చుంది. సో అవన్నీ తనకు నేను ఒక్కొక్కటి అడుగుతుంటే తన ఆన్సర్స్ అయితే చేస్తుంది. సో ఇదండి ఈరోజు నాకు సండే వ్లాగ్. సో మీరు మీ సండేని ఎట్లా యూటిలైజ్ చేసుకుంటారు? సో నా వీడియోలు మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఒక వర్కింగ్ ఉమెన్ లైఫ్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thank you.